Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఇప్పుడే మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం నాయుడు స్టడీ సర్కిల్ VZM అనేటువంటి యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోగలరండి. సో మరి ఈరోజు 26/6/2025న సో సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి రౌండ్ 1 యొక్క రిజల్ట్ అనేది రావడం జరిగిందండి. సో రౌండ్ 1 రిజల్ట్ అనేది మనకి రావడం జరిగింది. సో చాలామంది సీట్స్ వచ్చాయి. సో వెరీ హ్యాపీ, అందరికీ కంగ్రాచులేషన్స్ టు ఆల్. సో ఈ రౌండ్ 1కి సంబంధించినటువంటి సీట్స్ అనేవి అందరికి ఇచ్చేశారు. చాలామంది యాక్సెప్ట్ చేశారు, కొంతమంది స్కిప్ చేసుకున్నారు నెక్స్ట్ రౌండ్ కోసం. అయినా సరే కొంతమందికి చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయన్నమాట. సార్ మా బాబుకి లేదా మా అమ్మాయికి లేదా మా అబ్బాయికి మంచి మార్క్సే వచ్చాయి, అయినా సరే మేము కోరుకున్నటువంటి స్కూల్ రాలేదు సార్ అని చెప్పేసి చాలామంది వరకు కాల్ చేశారు. అదేవిధంగా సార్ మంచి మార్క్సే వచ్చాయి కానీ మాకు కొంతమందికి సీట్ అలాట్మెంట్ ఇవ్వలేదు సార్ అని చెప్పేసి కూడా చాలామంది కాల్ చేశారండి. సో వాళ్ళందరి కోసం ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో మరి రౌండ్ 1 యొక్క కట్ ఆఫ్ ఎంత ఏంటండి, కట్ ఆఫ్ అనేది మనకి ఏ విధంగా తెలుసుకోవాలి, ఎంత ఉన్నది అని చెప్పేసి ఈ వీడియోలో మీకు లైవ్లోనే చూపిస్తానన్నమాట. సో దీనికోసం మనం ఏం చేద్దాం సార్ అంటే మనకి తెలిసినటువంటి website all India Sainik school AC, ఓకేనా. సో ఈ విధంగా టైప్ చేసి మీరు క్రిందనే 2025 అని కూడా టైప్ చేసుకుంటే మనకి కావలసినటువంటి విండో ఓపెన్ అవుతుంది. ఒకసారి అది ట్రై చేద్దాం గూగుల్ ఓపెన్ చేసి, ఓకేనా. సో నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. సో గూగుల్ ఓపెన్ చేసుకున్నాను. ఈ గూగుల్లో ఏమని చెప్పాను నేను, ఇదిగోండి AISSAC 2025 అని కానీ మనం చెక్ చేసుకున్నట్లయితే all India Sainik school admission counselling అని చెప్పేసి వస్తుంది. దీనిపైన క్లిక్ చేసుకుంటారు, ఓకేనా. క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ మీకు ఆల్రెడీ ప్రీవియస్ ఒక వీడియో చేశారనమాట. Result for round 1 online counselling has been declared on 26 June 2025 అని చెప్పేసి ఇచ్చాడు. సో ఇక్కడే మనం చూసుకుంటే కౌన్సిలింగ్ ప్రాసెస్. సో ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ కూడా మీకు ఈ నెల 29 వరకు కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు సీటు. ఆలోచించి యాక్సెప్ట్ చేయండి లేదా స్కిప్ చేసుకోండి, ఓకేనా. సో లేదా సీట్ రాలేదనుకుంటే నెక్స్ట్ రౌండ్ కోసం వెయిట్ చేయండి, ఓకేనా. సీట్ రాకపోయిన వాళ్ళకి మనకి అక్కడ బటన్స్ అనేవి ఓపెన్ అవ్వనమాట, ఓకేనా. సో ఇప్పుడేంటి సార్ అంటే ఇక్కడ కౌన్సిలింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత స్కూల్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి ఓపెన్ చేస్తున్నాను. ఇందులో చూడండి seat matrix, school information, previous year school wise cut off marks, Current year school wise cut off marks, ఇది దీనిపైన క్లిక్ చేస్తున్నాను. అంటే ప్రజెంట్ సంవత్సరంలో కట్ ఆఫ్ మార్క్స్ ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి నేను క్లిక్ చేశాను అనమాట. సో ఇక్కడ క్లిక్ చేసుకుంటే ఫస్ట్ చూడండి, ఇక్కడ క్లాస్ ఏ క్లాసు, ఎన్నో రౌండు, అకాడమిక్ ఇయరు, అదేవిధంగా స్కూల్ టైప్, అది ఒకసారి చూద్దాం. ఫస్ట్ నేను 6th క్లాస్కి సంబంధించి సెలెక్ట్ చేశాను. ఇది ఎన్నో రౌండు, ఇప్పటికి ఒక రౌండ్ అయింది కాబట్టి ఒకటి మాత్రమే చూపిస్తుంది మీకు. ఇది 2025. ఓకే, సో ఇక్కడ స్కూల్ టైపు సైనిక్ స్కూలా న్యూ సైనిక్ స్కూలా అది సెలెక్ట్ చేసుకుంటాం. చూడండి, సైనిక్ స్కూలా న్యూ సైనిక్ స్కూల్, sainik school. మరి స్కూల్ పేరేంటి? మనం ఆంధ్రప్రదేశ్ వాళ్ళం కాబట్టి కలిగిరి కోరుకున్న ముందు చూద్దాం, మిగతా మీరు చూసుకోండి, సెలెక్ట్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కలిగిరి చూస్తాను. ఓకే, ఇక్కడ కేటగిరీ అంటే హోమ్ స్టేటా అదర్ స్టేటా అది కూడా చూద్దాం. ఇప్పుడు హోమ్ స్టేట్ పైన క్లిక్ చేసుకున్నాను. ఓకేనా? సో హోమ్ స్టేట్ పైన క్లిక్ చేయగానే చర్చ్ అనేటువంటి ఆప్షన్ క్లిక్ చేస్తే ఈ క్రిందన మనకి కట్ ఆఫ్ మార్క్స్ అనేవి రావడం జరుగుతుంది. 5 కేటగిరీస్ ఏంటి? Defence, OBC, SC, ST, unreserved. ఓకేనా? సో ఆ కట్ ఆఫ్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది, ఒకసారి చూడండి. So Sainik school Kalikiri, Andhra Pradesh, home అందరిది హోమే కదా నేను సెలెక్ట్ చేశాను. డిఫెన్స్ పర్సన్స్కి అంటే ఎవరైతే డిఫెన్స్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకు ఉన్నటువంటి కట్ ఆఫ్ ఎంత సార్ అంటే 277 మార్క్స్ ఏంటమ్మా, అది గర్ల్స్ యొక్క మార్క్స్, గర్ల్స్ మార్క్స్. సో ఈ గర్ల్ యొక్క ర్యాంక్ ఎంత సార్ అంటే మనకి ఇక్కడ 877 ర్యాంక్ అనమాట. మరి బాయ్స్ యొక్క కట్ ఆఫ్ ఇది ఎవరిదండి? కలికిరి, చెక్ చేసుకోండి. ఓకేనా? సో బాయ్స్ యొక్క మార్క్స్ ఎవరు? డిఫెన్స్ పర్సన్స్లో 264 మార్క్స్ వస్తే కట్ ఆఫ్ అనమాట, అది ఫైనల్ కట్ ఆఫ్. మరి ర్యాంక్కి వచ్చేసరికి 3220 ర్యాంక్తో కట్ ఆఫ్ అనేది ఆపేశారు ఇక్కడ. ఓకేనా? మరి సెకండ్ చూడండి, ఓబీసీలో గర్ల్స్కి 281 మార్క్స్ వస్తే కట్ ఆఫ్ ఇచ్చారు. మీకు అందరికీ తెలుసు 5 సీట్లు మాత్రమే ఉంటాయి, 5 ఇగోండి ఈ మార్క్సే. ఇంకా మరి మీరు చూడవసరం లేదు. గర్ల్స్కి ఎన్ని సీట్స్ ఉంటాయంటే 10 సీట్స్ ఉంటే ఈ 10 సీట్స్లో హోమ్ స్టేట్ వాళ్ళకి 5, అదర్ స్టేట్ వాళ్ళకి 5 ఇస్తారు. ఓకేనా? సో మరి ఇక్కడ చూసుకుంటే ఆ గర్ల్ యొక్క ర్యాంక్ ఎంత వచ్చింది? 518 వచ్చిందనమాట. మరి బాయ్స్కి వచ్చేసరికి బాయ్స్లో ఓబీసీ మార్క్స్ చూడండి కట్ ఆఫ్ 269 మార్క్స్. ఓకేనా? ర్యాంక్ ఎంత సార్ అంటే 2227 ర్యాంక్ అనమాట. మరి ఎస్సీ కేటగిరీ మనం చూసుకుంటే గర్ల్స్లో 279 మార్క్స్, తన యొక్క ర్యాంకు 728. ఓకేనా? సో బాయ్స్కి వచ్చేసరికి 249, ఎస్సీ క్యాండిడేట్కి 249 మార్క్స్కి ఇక్కడ సీట్ రావడం జరిగింది, అంటే ఫైనల్ కట్ ఆఫ్. తన యొక్క ర్యాంకు 7221. సో అదేవిధంగా ఎస్టీ సో 230 మార్క్స్కి గర్ల్స్కి రావడం జరిగింది, తన యొక్క ర్యాంకు 13,874. సో గర్ల్స్ ఇది మాత్రం యాక్సెప్ట్ చేయరు అనమాట, ఎందుకంటే చాలామంది అనుకుంటారు ఎక్కువ మార్క్స్ రావాలనుకున్నారు. ఇక్కడ చూసుకుంటే గర్ల్స్కి వచ్చేసరికి 230 హైయెస్ట్, ఎవరు ఏ కేటగిరీలో? ఎస్టీలో. దీని ర్యాంక్ కూడా చాలా ఎక్కువ, 13,874. ఓకేనా? సో ఇక్కడ బాయ్స్కి వచ్చేసరికి 252 మార్క్స్ ఎస్టీ. ఓకేనా? సో దీని యొక్క ర్యాంకు 6536 అనమాట. సో మరి హోమ్ అన్రిజర్వ్డ్ ఓపెన్ కేటగిరీలో గర్ల్స్కి 284 మార్క్స్ వస్తే సీట్ వచ్చింది. సో తన యొక్క ర్యాంక్ 347, ఆల్ ఇండియా ర్యాంక్ అండి ఇది. ఓకేనా? అదే బాయ్స్కి వచ్చేసరికి 273 మార్క్స్కి మనకి ఫైనల్ కట్ ఆఫ్ ఇచ్చారు. దీని యొక్క ర్యాంకు 1457, 1457 అనమాట. ఓకేనా? ఇది కలిగిరి ఉన్నటువంటి హోమ్ స్టేట్ అనమాట. అంటే మన స్టేట్ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్, ఇంకా ఇంతకుముందు తెలంగాణ ఉండేది కానీ ఇప్పుడు మరి లేదు, అదర్ స్టేట్ కింద అయిపోయింది కదా. సో ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అభ్యర్థుల యొక్క cut off marks. Other state కూడా చూద్దాము, ముందు దీనికంటే చెక్ చేద్దాం, అన్నీ చెక్ చేద్దామండి. సో దీనికంటే ముందు కోరుకొండకు మరి హోమ్ స్టేట్ వాళ్ళకి ఏ విధంగా కట్ ఆఫ్ వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇది ఎవరిదండి? కలికిరి. ఓకేనా? సో ఒకసారి మరలా ఇక్కడ ఏం చేస్తానంటే నేను కలికిరి తీసేసి కోరుకొండ సెలెక్ట్ చేసుకుంటాను. Home state round 1 cut off చూడండి, ఇక్కడ కూడా గర్ల్స్కి 5 సీట్సే ఉంటాయి, బాయ్స్కి మాత్రం అదర్ రిమైనింగ్ సీట్స్ ఉంటాయి. ఓకేనా? సో ఇక్కడ మనం చూసుకుంటే గర్ల్స్కి ఇక్కడ ఇది ఎవరంటున్నానండి, కోరుకొండ మార్క్స్ కట్ ఆఫ్ అనమాట ఇది. ఓకేనా? సో గర్ల్స్కి 279 అండి, defence, OBC, SC, ST, unreserved. ఇది వరుస క్రమం చూసుకోండి. ఓకేనా? ఓబీసీకి 281 మార్క్స్, అదేవిధంగా ఎస్సీకి 264 మార్క్స్, ఇక్కడ కూడా ఎస్టీకి 234 మార్క్స్కి వచ్చింది, తక్కువ మార్క్స్కే సీట్ వచ్చింది ఇక్కడ. ఓకేనా? అన్రిజర్వర్లో అంటే I mean open కేటగిరీలో 284 మార్క్స్కి అనేది కట్ ఆఫ్ ఇచ్చారనమాట. 321 ర్యాంక్, ఇవి ర్యాంక్స్. మరి బాయ్స్ కేటగిరీకి వచ్చేసరికి బాయ్స్లో డిఫెన్స్ పర్సన్స్కి 274 ఫైనల్ కట్ ఆఫ్. సో తన యొక్క ర్యాంకు 1246. మరి ఆ తర్వాత చూసుకుంటే ఓబీసీ 272 మార్క్స్ అనేది ఓబీసీ యొక్క కట్ ఆఫ్ అండి కోరుకొండకి. మరి తనకు వచ్చినటువంటి మార్క్స్ 1547. ఓకేనా? మరి నెక్స్ట్ కానీ చూసుకుంటే SC 256 marks cut off. So ఫైనల్గా వచ్చినటువంటి ర్యాంకు 5272 ర్యాంక్ అనమాట. సో ఎస్టీకి వచ్చేసరికి 250 మార్క్స్ అనేది ఇక్కడ కట్ ఆఫ్ అవుతుంది. మరి ఇక్కడ ర్యాంక్ వచ్చేసరికి 5298. మరి ఫైనల్గా అన్రిజర్వ్డ్ అంటే ఓపెన్ కేటగిరీలో 281 మార్క్స్ అనేది ఫైనల్ కట్ ఆఫ్ అయ్యింది. సో తన యొక్క ర్యాంకు 512 అనమాట. సో ఇవి ఎవరివండి? కోరుకొండ సైనిక్ స్కూల్కి సంబంధించినట్టు హోమ్ స్టేట్ వాళ్ళకి, అంటే హోమ్ స్టేట్ అంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళ యొక్క కట్ ఆఫ్. ఓకేనా? సో మరి ఇప్పుడు ఇదే అవుటర్ అంటే అదర్ స్టేట్ వాళ్ళకి ఏ విధంగా ఈ రెండు స్కూల్స్లో ముందు మనం మనకున్నటువంటి స్కూల్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మిగతాది నేను ఎలా అయితే యాప్ ఓపెన్ చేస్తానో మీ యొక్క కంప్యూటర్లో కానీ ల్యాప్టాప్లో కానీ మొబైల్లో కానీ ట్రై చేయండి ఈ విధంగా. ఓకేనా? సో మరి ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఏం చేశాను, కోరుకొండ హోమ్ స్టేట్ వాళ్ళు చూశాను కదా, ఇప్పుడు అదర్ స్టేట్ వాళ్ళకి ఏ విధంగా ఇచ్చారో చూద్దాం. చూడండి, కోరుకొండ అదర్ స్టేట్ వాళ్ళకి కానీ మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే చాలా వరకు ఇచ్చారు, ఇక్కడ మాట్లాడదాం చూడండి ఒకసారి. సో స్కూలు కోరుకొండ, స్టేట్ బీహార్ అండి. బీహార్ స్టేట్ వాళ్ళకి 3 సీట్స్ ఇచ్చారు. ఎలా ఇచ్చారు? ఓబీసీలో 1, ఎస్సీలో 1, అన్రిజర్వేర్ 1 ఇచ్చారండి. ఓకే, అన్రిజర్వ్ అంటే మనకి ఏమంటున్నాం, అది ఓపెన్ కేటగిరీ అనమాట. సో అదర్ స్టేటు బాయ్స్కే ఇచ్చారు, ఇక్కడ గర్ల్స్కి ఇవ్వలేదు. గర్ల్స్కి 5 సీట్స్ అనేవి ఇక్కడ వచ్చాయి చూసుకోండి ఒకసారి. ఓకేనా? బాయ్స్కి ఇచ్చేటప్పుడు ఈ బాయ్స్లో అదర్ స్టేట్ బీహార్ వాళ్ళకి 279 మార్క్స్ అనేది కట్ ఆఫ్గా ఇచ్చారు. అదేవిధంగా అది ఓబీసీ బాయ్కి, ఎస్సీ బాయ్కి 271 కట్ ఆఫ్గా ఇచ్చారు. అదేవిధంగా అన్రిజర్వ్డ్ బాయ్కి 284 కట్ ఆఫ్గా ఇచ్చారనమాట. సో మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటి, అదర్ స్టేట్కి వచ్చేసరికి మన తెలంగాణ వాళ్ళు ఎవరైనా కట్ ఆఫ్ ఎంత, చాలామందికి అదే కదా డౌట్. మన అదర్ స్టేట్ వాళ్ళతో, కర్ణాటక మహారాష్ట్ర వాళ్ళతో మన సంబంధం లేదు. సో తెలంగాణ వాళ్ళకి ఏమైనా సీట్స్ వచ్చాయా అని చెప్పేసి చూద్దాం మనం. ఇక్కడ చూడండి, తెలంగాణ వాళ్ళకి ఇక్కడ 2 సీట్స్ అనేవి మనకు రావడం జరిగిందండి. 18 సీట్స్ ఫిలప్ చేశారు ఇక్కడ అదర్ స్టేట్ వాళ్ళవి. ఓకేనా? సో ఒకసారి మనం చూసుకుందాం. సో తెలంగాణ ఇగోండి ఇక్కడ 14, 15. సో చూసుకుంటే తెలంగాణ అదర్ ఎస్టీ అండి, ఎస్టీ గర్ల్కి ఇచ్చారు ఇక్కడ 270 మార్క్స్కి ఇచ్చారు. తన యొక్క ర్యాంకు 2004 అనమాట. ఓకేనా? అదేవిధంగా తెలంగాణ మరొక స్టూడెంట్ అన్రిజర్వ్డ్, ఇది బాయ్స్కి ఇచ్చారు, 282 మార్క్స్ వచ్చినటువంటి బాయ్కి ఇచ్చారు. తన యొక్క ర్యాంకు 421. మనం ఎందుకంటే తెలంగాణ వాళ్ళు చూసుకుంటున్నాం, మనం మన స్టేట్ వాళ్ళవే ప్రజెంట్ చూసుకుంటున్నాం అనమాట. సో అదర్ స్టేట్ వాళ్ళు కావాలనుకున్నా లేదా అదర్ స్కూల్ వాళ్ళకి కావాలనుకున్నా నేను ఏ విధంగా అయితే స్టెప్స్ ఫాలోఅప్ చేస్తానో ఆ విధంగా స్టెప్స్ ఫాలోఅప్ చేసుకోండి. ఓకేనా? ఇదంతా కూడా ఎవరిది, కోరుకొండది. సో ఇప్పుడు మనం ఏం చేద్దాం, కలిగిరిలో తెలంగాణ మన స్టేట్ వాళ్ళకి ఏ విధంగా ఇచ్చారో ఒకసారి చెక్ చేసుకుందాం. కలిగిరి చెక్ చేద్దామండి. ఓకే, అదర్ స్టేటు కలిగిరిలో మనం ఇప్పుడు కూడా ఏం చూసుకుందాము, మన ఫ్రెండ్స్ తెలంగాణ వాళ్ళు ఒకసారి మాట్లాడుకుందాం. ఇక్కడ చూడండి, తెలంగాణ వాళ్ళకి చాలా ఎక్కువ సీట్సే ఫిలప్ చేశారు. ఓకేనా? సో యాక్చువల్గా ఇంతకుముందు తెలంగాణ ఆంధ్ర రెండింటికి కలిపి హోమ్ స్టేట్గా ఉండేది మన స్టేట్లో ఉన్నటువంటి స్కూల్స్. ఓకేనా? ఈ ఇయర్ మాత్రమే మనకి వాటిని డివైడ్ చేయడం జరిగింది. సో తెలంగాణ పీపుల్ అయితే చాలా వరకు లాస్ అయ్యారు ఈ విషయంలో. ఓకేనా? సో ఒకసారి చూడండి. So Telangana, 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 Telangana. So Telangana other OBC అండి, ఓబీసీ బాయ్కి ఇచ్చారు 281 మార్క్స్, 507 అనేది తన యొక్క ర్యాంకు. తెలంగాణ ఎస్సీకి ఇచ్చారండి, ఇది కూడా బాయే, 273 మార్క్స్కి ఇచ్చారు అదర్ స్టేట్ వైజ్గా, ఎక్కడ కలికిరిలో. సో దీని యొక్క ర్యాంకు 1426 అండి. తెలంగాణ ఎస్టీకి ఇచ్చారండి, సో 275 మార్క్స్ గర్ల్. సో దీని యొక్క ర్యాంకు 1179 మార్క్స్. అదేవిధంగా అదర్ స్టేట్లో అన్రిజర్వేడ్ బాయ్స్కి ఇచ్చారు, సో 285 మార్క్స్ వచ్చింది. చాలా ఎక్కువ కట్ ఆఫ్ ఉంది ఈసారి. ఓకేనా? సో 285 మార్క్స్ ఇచ్చారు, దీని యొక్క ర్యాంకు 287 అనమాట. అంటే బాయ్స్కి 3 సీట్స్ ఫిలప్ చేశారు కలికిరిలో అదర్ స్టేట్ కింద, అది మన తెలంగాణ వాళ్ళని. ఓకేనా? అదేవిధంగా సో గర్ల్స్కి ఒక సీట్ అనేది ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో కట్ ఆఫ్ అనేది క్లియర్గా ఉందని అనుకుంటున్నాను. సీట్ రానటువంటి వాళ్ళు, అదేవిధంగా కోరుకున్నటువంటి స్కూల్లో సీట్ రానటువంటి వాళ్ళు ఏమీ నిరాశ చెందవద్దండి. సో sainik school అన్నీ బాగుంటాయి. న్యూ సైనిక్ స్కూల్కి వచ్చేసరికి కొద్దిగా ఆలోచించి డిసిజన్ తీసుకోండి. సో ఓల్డ్ sainik school 33 కూడా బాగానే ఉంటాయి. సో ఏ స్కూల్ అయినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు దగ్గరగా ఉన్నది సెలెక్ట్ చేసుకోండి. మనకు దగ్గరగా ఉన్నది సెలెక్ట్ చేసుకుని మన దగ్గరలో ఉన్నటువంటి సీట్ స్కూల్ కానీ సీట్ వస్తే దాన్ని మీరు యాక్సెప్ట్ చేయండి, నో ప్రాబ్లం. సో దూరంగా వచ్చేటప్పుడు ఒకసారి ఒకటి రెండు సార్లు ఆలోచించండి. ఓకేనా? సో ఈ విధంగా మనం కట్ ఆఫ్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు అదర్ స్కూల్స్ కూడా చెక్ చేసుకోవాలి సార్ అనుకుంటే నో ప్రాబ్లం అండి. ఇక్కడ నేను ఎలా అయితే ఇచ్చానో ఇక్కడ స్కూల్ ఏమో మార్చుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇక్కడ అన్ని స్టేట్కి సంబంధించినటువంటివి ఇచ్చారనమాట. ముందు ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, అస్సాము, బీహారు, ఛత్తీస్గఢ్, గుజరాత్, ఇలా మనకి ఎక్కడెక్కడ ఉన్నటువంటి సీట్స్ అన్నీ కూడా ఇచ్చారు. మనం దగ్గరగా ఉన్న చూసుకుంటే ఒడిస్సా ఉంది, అదేవిధంగా మన చుట్టూ తమిళనాడు ఒకటి ఉంది. ఓకేనా? వీటిని మీరు సెలెక్ట్ చేసుకుని ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? మన దగ్గరగా ఉన్న చూడండి ఫస్ట్. ఓకే, మహారాష్ట్ర మంచి స్కూళ్ళు ఉంటాయండి. అదేవిధంగా ఓకేనా, ఇంకా గుజరాత్ స్కూల్ ఒకటి ఉంటుంది, అది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మంచి స్కూళ్ళు ఉంటాయి. ఓకేనా? సో ఇవన్నీ కూడా అంటే ఎలా చూడాలో మీకు చెప్పేశాను. సో అదర్ స్కూల్కి సంబంధించినటువంటి సీట్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ ఏ విధంగా కట్ ఆఫ్ ఉందో కూడా మనం చెక్ చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ సేమ్ స్కూల్ ఇన్ఫర్మేషన్కి వెళ్తారు. ఓకేనా? ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్ అనమాట ఇది. ఓకేనా? ప్రీవియస్ ఇయర్స్ కట్ ఆఫ్ కానీ చూసుకుంటే ఇక్కడ ఇచ్చేసాడు అనమాట. So Sainik schools previous year cut off. ఓకేనా? Cut off for Sainik school for previous year 2024కి సంబంధించినటువంటి ఫైల్ ఇక్కడ ఇచ్చాడు. దీన్ని మనం డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు అనమాట. ఇదిగోండి. ఓకేనా? సో మనం మనకి ఉన్నటువంటి స్కూల్స్ కానీ మనం చూసుకుంటే ఓకే, సో కోరుకొండ కే కదా, ఎస్ కోరుకొండ, అదేవిధంగా కలిగిరి పైన ఉంటుందేమో, కింద డౌన్ చేద్దాం. ఇదిగోండి ఇక్కడ ఉంది పైన 17. ఓకేనా? ఇవి లాస్ట్ టైం ఇచ్చినటువంటి కట్ ఆఫ్స్ అనమాట. మనకి లాస్ట్ టైము 7 or 8 rounds వరకు అయ్యాయి. ఓకేనా? వాటికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అనమాట ఇది. ఓకే, కలిగిరికి వచ్చేసరికి ఎస్సీ 274 మార్క్స్ వరకు వచ్చిందండి ఫైనల్గా వచ్చేసరికి. తర్వాత ST 238 marks, OBC 253 boys అండి, ఇవన్నీ కూడా బాయ్స్. తర్వాత 245 డిఫెన్స్ పర్సన్కి, జనరల్కి 258 వరకు కూడా సీట్ రావడం అనేది జరిగింది. ఓకేనా? గర్ల్స్కి వచ్చేసరికి 236 ఎస్సీ. ఓకేనా? ఎస్సీ ఎస్టీకి 249, ఓబీసీకి 272 మార్క్స్ వరకు వచ్చింది. సో డిఫెన్స్ పర్సన్స్కి 220కి వచ్చింది, జనరల్కి 221 వచ్చింది అనమాట. అది కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అదేవిధంగా కోరుకొండకు కూడా మనం ఒకసారి ట్రై చేద్దాం.
ఓకేనా? కోరుకొండ కూడా ఒకసారి మనం చూద్దామండి. సో కోరుకొండ చూడండి ఒకసారి. సో ఇది ఎస్సీకి 252 మార్క్స్, ఎస్టీకి 235 మార్క్స్, ఓబీసీ 266, అదేవిధంగా డిఫెన్స్ పర్సన్స్కి 265, జనరల్కి వచ్చేసరికి 258, అదేవిధంగా గర్ల్స్కి 263, 272, 275, 243, 278 అనమాట. సో ఈ విధంగా మనకి 2024కి సంబంధించిన కట్ ఆఫ్ ఉంది. ఓకే, దీన్ని బట్టి మీకు ఒక అంచనా వస్తుంది. సో దాన్ని బట్టి మనం సీట్ అలాట్మెంట్ చేయాలా లేదని డిసైడ్ అవ్వండి. చాలామంది వెంటనే రాగానే యాక్సెప్ట్ చేసేస్తున్నారు, వెల్ అండ్ గుడ్, పర్వాలేదు. బట్ 29 వరకు టైం ఇచ్చారు కాబట్టి ఈ 3 డేస్ ఆ 2 డేస్ మీరు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చొని డిసైడ్ అయ్యి సో అది యాక్సెప్ట్ చేయాలా లేదని చూసుకొని చేయండి. సో కోరుకొండ, కలిగిరి వస్తే మన తెలుగు రాష్ట్రాల పిల్లలకి very happy. So other state వచ్చేటప్పుడు ఒకసారి అందరూ కూర్చొని ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చొని డిసైడ్ అయ్యి సెలెక్ట్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.